ప్రముఖ యూట్యూబర్ చందు సాయిని నార్సింగి పోలీసులు అరెస్ట్ చేశారు. తనను నమ్మించి మోసం చేశాడని ఓ యువతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు అతడిని శుక్రవారం అరెస్ట్ చేశారు. పోలీసుల కథనం ప్రకారం నార్సింగికి చెందిన యువతికి యూట్యూబర్ చందు సాయి ప్రేమ పేరుతో దగ్గరయ్యాడు. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై ఐదున బర్త్డే సెలబ్రేషన్స్కు పిలిచి ఆమెపై అత్యాచారం చేశాడు. పెళ్లి మాట ఎత్తేసరికి ముఖం దాటేశాడు. అతడి చేతిలో మోసపోయానని గ్రహించిన యువతి పోలీసులను ఆశ్రయించింది. దీంతో పోలీసులు చందుపై అత్యాచారం, చీటింగ్ కేసులు నమోదు చేశారు. చందుతో పాటు అతడి తల్లిదండ్రులతో సహా మరో ఇద్దరిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. చందుగా తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన చంద్రశేఖర్ సాయికిరణ్ యూట్యూబ్లో chandoogadu పేరుతో బాగా ఫేమస్ అయ్యాడు. chandoogadu, pakkintikurradu YouTube ఛానల్లో వీడియోలు చేస్తూ డబ్బు, పేరును సంపాదించుకున్నాడు. అతడు చేసే కామెడీ, ఎంటర్టైన్మెంట్ వీడియోలకు లక్షల్లో వ్యూస్ వస్తుంటాయి. chandoogadu యూట్యూబ్ ఛానల్కు ఐదున్నర లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇదిలా ఉంటే చందు సాయి యూట్యూబ్లో బాగా పాపులర్ అయ్యాడు. chandoogadu, pakkintikurradu లాంటి యూట్యూబ్ ఛానల్స్లో వీడియోలు చేసేవాడు. కామెడీ వీడియోలు, మంచి మెసేజ్ ఇచ్చే వీడియోల ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అయితే చందు సాయి నెలకు రెండు కోట్ల రూపాయల వరకు సంపాదిస్తున్నాడని, పెద్ద బంగ్లా, ఖరీదైన కారు ఉందని ప్రచారం కూడా జరిగింది అప్పట్లో.